హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మనం ఫ్రైడే రోజు వేసుకునే చిన్న చిన్న ముగ్గులు, గీతల ముగ్గులు అయితే వేసి చూయిద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా తొందరగా వేసుకునే ముగ్గులు అనమాట. మనం ఫ్రైడే రోజు ఎక్కువ గీతల ముగ్గులు వేసుకుంటాం కదా లక్ష్మీవారం అని, అందుకని నేను ఒక చిన్న ముగ్గు చూపిద్దాం అనుకుంటున్నాను ఇక్కడ. నేనైతే ఫ్రైడే ఖచ్చితంగా ఇలాంటి ముగ్గుసే వేస్తాను, గీతల ముగ్గులు. తొందరగా అయిపోతాయి, సింపుల్గా బాగుంటాయి కూడా ముగ్గులు. మన వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే మన ఛానల్లో ముగ్గులు వీడియోలు చాలా ఉన్నాయి. గీతల ముగ్గులు, గిరకతో వేసిన ముగ్గులు, చుక్కల ముగ్గులు కూడా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో చెక్ చేయండి. అలాగే మన ఛానల్లో వంటల వీడియోలు కూడా ఉన్నాయండి, చూడండి ప్లీజ్ అండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మన ముగ్గు అయితే ఎంతవరకు వచ్చిందో. మీలో ఎవరికైనా చుక్కల ముగ్గులు కావాలన్నా, గిరక ముగ్గులు కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా వేస్తాను, చూపిస్తాను మీకు. కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. ఫ్రైడే రోజు మాత్రం వేస్తాను, ఎప్పుడైతే వేయను. కుంకుమ ప్లేస్లో రెడ్ కలర్ అయితే వేస్తున్నాను, పసుపు అయితే పసుపు అదే వేస్తున్నానండి. కలర్ వేద్దాం అనుకుంటున్నాను, తీసుకురావట్లేదు ఎప్పుడు. పసుపు వేస్తున్నాను, కుంకుమ కొంచెం వేసుకున్నాను.
ముగ్గంతా ఒక ఎత్తు, మనం సైడ్ బార్డర్ వేసేది ఒకటి కదండి. సైడ్ బార్డర్ వల్ల ముగ్గు చాలా అట్రాక్షన్ ఉంటుంది కదా. ఇప్పుడైతే సైడ్ బార్డర్ వేస్తున్నాను. ఇక్కడ నేను చుక్కలు పెట్టి వేస్తాం కదా, ఐదు చుక్కలది నేనైతే పెట్టుకున్నాను. ఐదు చుక్కలు రెండు వరుసలు పెట్టుకొని సైడ్ బార్డర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా సైడ్ బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే చుక్కలు పెట్టకుండానే వేస్తుంది అలాగా. కాకపోతే అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ చుక్కలు పెడితే ఏంటంటే మనకి నీట్గా అనిపిస్తుంది, మంచిగా బాగుంటుంది. మనం ఎంత పెద్దగా అయినా వేసుకోవచ్చు అండి ఇట్లా చుక్కలు పెట్టుకొని సైడ్ బార్డరు. అంతే అండి, మన ముగ్గు అయితే అయిపోయింది. మీలో ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి. చూడండి ఓవరాల్గా మన ముగ్గు అయితే ఇంతే మరి. బాయ్.